అయ్యో బాగాలేదు సాకరి చూడు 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 బాగుంది చూడు చూడు, నేను చూపిస్తాను సార్, చూపిస్తాను. దీనికి దీనికి ఏం తేడా చెప్పు. ఇదో ఈ ఒక్క పాయ ఆగస్టు అంతే, ఈ ఒక్కటి ఆగస్టు.
మరే తొందరగా నిన్న కైబెల్లోను మరి ఇప్పుడు బీపీ ఉంది అల్లొద్దని మానేడు 5-6 సార్లు మానేను. కూడదు సంత పోయింది, సంత కూడదు.
మీకు బేరం పడుకుని ఎంత ఏది నచ్చితే తీసుకోండి.
ఇది 600, ఇది 500, ఇది ఇసుకుంటది, అది ఇసుకలేదు. ఇదిగో 600, 300, పావు కేజీ 50 రూపాయలు.
100, 50 రేటు రోజు రేటు పెరుగుతుంది, పెరిగింది అనమాట. ఒక 8 డజన్లు ఒక్క సంతకే వస్తాను. అటు వెళ్ళను, మరేటి వెళ్ళను. ఈ సంతకే వస్తాను. 150 అయితే కాయ కట్టుకొని వెళ్ళిపోవడం, మరేటి వెళ్ళను. అయిపోయింది, మరేటి తిరగలేను.
అలవాటు అయిపోయింది.
అలాగైతే ఇప్పుడు కాకుండా లేరండి, బేరం ఉంటుందా?
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగున్నారు, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము మన సంతకి వెళ్తామండి. సంత అంటే ఎక్కడంటే మంగళవారం సంత అంటారు, అది బలదలో జరుగుతుందండి. అక్కడికి వెళ్దాం ఒకసారి, అందరు చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, ఒకసారి వెళ్ళి మనం తెలుసుకుందాం. మరింత కాలం వీడియోకి వెళ్ళిపోతాం. చూడండి, కోరికలు కొంటారండి సంతలో. రేట్లు అడుగుదామండి ఒకసారి. నువ్వు తీసుకుంటావు కదా ఒకటి, రెండు కలిపి 1000 రూపాయలు బేరం చెయ్యి.
మీకు బేరం పడుకుని ఎంత ఏది నచ్చితే తీసుకోండి.
ఏది
నీకు ఏది బరువుంది అది రాకు.
రేటు 500కా?
500కి వచ్చి మరి తిరిగి చూడక్కర్లేదు.
మరి ఎంత?
750, 700, 700 ఎంత ఇస్తారు?
చెప్పాను కదా 500కి ఇస్తాం మనం.
అందులో పెద్ద లాక్కుంటే 500.
అది మీ ఇష్టం, అది అయితే ఇచ్చారు, లేక లేదు.
దొరకలేదా?
700 అని అంటారు. చేపలు చూద్దాం మళ్ళీ సంత అండి ఇది. ఇది సంతలో చూడండి, ఇవ్వండి ఇలాంటి అమ్ముతారండి సంతలో. ఈ చేపలు అండి ఇవి, ఇవన్నీ ఎండు చేపలు అండి అంటారు. ఇవన్నీ కూర చేస్తారండి. ఎంత ఇస్తాం మీ రేట్లు? ఎలాగా ఇస్తారు
నీకు ఏ నెత్తలు కావాలో అవి చెప్పు.
చెప్పు, ఒక్కొక్కటి రేట్ చెప్పు, అవి ఎలాగ ఇస్తారు?
600, 480, ఇది 500.
ఇది
ఇది ఇసుకుంటది, అది ఇసుకలేదు.
500. అదే చెప్పు రేట్లు చెప్పులే.
ఇదిగో 600, 480, ఇది ఇసుకుంటది.
ఇది 600, ఇది 400. అదండి ఈ రేట్లు ఇక్కడ సంతలు ఇలాగ ఉంటాయి అండి. అవి ఏవి ఎంత? అవి
300.
300 అటండి అది.
ఇవి పావు కేజీ 50 రూపాయలు.
ఆహా, ఎంత?
కేజీ 50, కేజీ 200. 400. నువ్వు ఇంటికి వచ్చినా
ఇదిగోండి, ఇక్కడ ఎండు చేపలు అండి, ఇవి అమ్ముతారండి. ఇవన్నీ చేపలు సెక్షన్ అండి. ఇదంతా గాజులు అండి. చూడండి, ఇట్లా ఈ సంతలో కూడా అందరు వచ్చి కొంటారని గాజులు కూడా అమ్ముతారు. ఎంత వేసి ఉంటాయి అవి డజన్లు?
ఏంటైనా గాజులా డజన్ రకాల కొలిది 40 ఉంది, 50 ఉంది.
డజన్ ఎంత వేసి ఉంటుంది? రకాల కొలదా? ఏ ఇవి ఎలాగా, ఇవి ఎలాగా?
ఇవి 100, ఇవి.
ఏ డజను?
ఇవి 100, ఇవి 50, ఈ రకాలు అన్ని 50.
50 వేసి డజన్ 50 వేసి అమ్ముతారనమాట.
రేట్లు అవతల రోజుకు రేటు పెంచుతాను, రేట్లు తగ్గలేదు.
అవతల రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు అలాగ అమ్ముతున్నారు.
తోలుతారు.
మరి సంతలో
వెళ్ళిన దెబ్బలు పెరిగిందండి మాట, వెళ్ళిన దెబ్బలు పెరిగింది.
సంతలో సవక అంటారు కదా, మరి సవకేది అక్కడ ఎంత ఎక్కువ అంటారు?
మరి అక్కడ తోడ ఇవి 600 వేస్తాడు.
ఏటి అవి 600.
ఇవి తోడ అంటే తోడ.
తోడంత ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి గాజులు?
అవి ఒక 8 డజన్లు.
ఉంటాయి 60. ఎక్కడి నుంచి వచ్చారు?
వ్యాపారం తగ్గలేదండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆమదాల పారు కొత్తూరు లావు అయితే ఆమదాలు వెళ్తాము, లేకపోతే కొత్తూరే.
ఓ ఆమదాల నుంచి ఇక్కడికి వచ్చి కొత్తూరు. మీ ఊరు ఏ ఊరు? సొంతూరు? సొంతూరు ఏ ఊరు?
ఇది గొట్ల వద్ద
గొట్లబద్ద నుంచి ఇక్కడికి వచ్చావా?
రావడానికే ఇప్పుడు ఒక అరగంట అవుతుంది.
అరగంట అయినా వచ్చావు.
అరగంట కూడదు, సంత పోయింది, సంత కూడదు.
సంత కోడదు.
150 అయితే కాయగూరలు కొనుక్కొని వెళ్ళిపోతామని.
150 అయితే కాయగూరలు కొనుక్కొని వెళ్ళిపోవడానికి ఇక్కడికి వచ్చావు.
సంత పోయింది, సంత కూడదు.
సంత పోయింది, అప్పుడులా పెద్ద సంత లేదు.
మరి
ప్రతి వారం వస్తావు ఇక్కడికి? ప్రతి వారం వస్తావా? ప్రతి వారం ఇక్కడికి వస్తావు. ఇక్కడికి అయినా ఇంకా సంతకి వెళ్తావా?
మరే సంతకి నిన్నలా గైబెల్లోను, మరి ఇప్పుడు బీపీ ఉంది వెళ్ళొద్దని మానాడు, 5-6 సార్లు మానాను.
గైబ సంత ఏ రోజు?
అది బుధవారం. ఈ కరెంట్ సంతకి వెళ్ళాడు, అది పోయింది, అది లేదు. ఒక్క సంతకే వస్తాను.
పర్లాకిమిడి సంతకి వెళ్ళవా? పర్లాకిమిడి
అటు వెళ్ళను, మరేటి వెళ్ళను. ఈ సంతకే వస్తాను. 150 అయితే కాయగూరలు కొనుక్కొని వెళ్ళిపోవడం, మరేటి వెళ్ళను.
అదే 150 అవుతాయి అటండి. అంటే సేల్ అయితే, సేల్ అయితేనే కాయ.
వయసు అయిపోయింది, మరి అటు తిరగలేను.
మరి కాయగూరలు ఇక్కడ దొరుకుతాయా?
కాయగూరలా ఇక్కడ ఉన్నాయి కాయగూర.
సవకేనా ఇక్కడ? సవక ఉంటుందా?
చవకండి, ఏం చవక, అన్ని రేట్లే.
మరి సంతలో సవక అంటారు, సంతలో సవకగా దొరుకుతాయి అంటారు.
ఎంత ముందు కానీ ఇప్పుడు రేటు ఒక్కడో వస్తాడు, రేటు పెంచేస్తాడు. అవును మరి అవును రాకుంటాం. నిన్నలు లావు మంది వచ్చారు.
అవి ఎంత ఒకటి ఎంత రేట్లు అని అంటాను.
అవును చెప్పు కదా, 700 పీసు.
ఇవి
చూడు ఎంత పెద్ద బడా బడా సైజు.
సంతలో చూడండి రేట్లు బడా సైజు. కోడి 700, కోడి 700.
అదే 1000 రూపాయలు దొరికింది.
అదే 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 అదే. ఇది 700 లెక్క ఇక్కడ అమ్ముతున్నారండి. చూడండి రేట్లు. అవి
ఈ మూడు పుంజులు అవి.
అవి కొంటాను.
పీసు 500.
పీస్ 500?
కాదు, కేజీ 500. కేజీలకు చూసి చూసేస్తుంది.
కేజీ
500.
కేజీ 500? మరి కేజీ ఉండదు కదా అది.
కేజీ లేకపోతే కేజీ లేకపోతే ఒక 200 ఇస్తావు. ఎంత అంత ఇస్తావు.
సరే.
అవంతా 600కి వస్తాయి.
మళ్ళీ మళ్ళీ
ఎంత ఇవ్వాలి?
ఇలాగ వచ్చానండి నేను.
ఎంత ఇవ్వాలి?
ఇదిగోండి ముసలావిడ ఉంది. చూడండి ముసలమ్మ ఇక్కడ సంతలోనే ఇవన్నీ అమ్ముతుంది. ఇవన్నీ తెచ్చినా చెల్లుతాయి అమ్మ ఇవి.
అలవాటు అయిపోయింది.
కాదు అలవాటు అయింది కానీ సేల్ అంటే ఇవి సేల్స్ అవుతాయి అంటాను.
అయింది లేకపోలేదు
ఇంకొస్తారా సంతకి ఇప్పుడు?
మరెవరు రాస్తారు? అందరికీ తెలిసిందే, ఊరూరు ఇంటింటికి వెళ్ళిపోతుంది సామాను.
ఏంటి సామాన్లా? అది కొత్తూరు నుంచి వచ్చావు ఇప్పుడు. కొత్తూరు నుంచి తెచ్చావు. నువ్వు ఛార్జీ కట్టుకొని ఛార్జీకైనా వస్తాయా డబ్బులు?
దేవుడిస్తే పట్టుకెళ్ళడము, లేకపోలేదు.
దేవుడు ఇస్తే పట్టుకెళ్ళం లేదు. ఇప్పుడు వరకు ఏం చేయలేవలేదు.
ఇంక ఇప్పుడు వచ్చాను, దిగానా బస్కి.
అయ్యో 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 అయ్యో. మరి సంత అయిపోయింది అన్నావు, ఇప్పుడు దిగినాను అంటున్నావు. కూరగాయలు సంతలోని కూరగాయలు అండి. ఎలాగ రేట్ ఎలాగ ఇవి ఉల్లిపాయలు?
30 అండి.
కేజీ ఈ కేజీ 30 రూపాయలు అటండి ఉల్లిపాయలు. దుంపల రేట్ ఎలాగ ఇస్తాను స్వామి?
లోపల 20 రూపాయలు కేజీ.
దుంపలు 20,
టమాటా 20, వంకాయలు 20.
సౌకర్యం
టమాటా 20, దుంపలు 20.
నాకు తీసుకుందా?
సంతలోనా ఇదే రేటా లేకపోతే బయట? అంత సంతలోనా ఇదే రేటా? బయట రేటుకి సంత రేటు తేడా ఏముందా అంటాను.
రేట్లు ఏముండదు.
Same rate.
అలాగైతే ఇప్పుడు కాకుండా లేరండి. బేరం ఉంటేనా వాళ్ళు ఉన్నారా?
అవునవును. సంతలో కూరగాయలు కొంటాను. 20 రూపాయలు కేజీ అటండి. నేను సంత బీరకాయలు ఇవన్నీ కొంటాను రండి.
20 20 కేజీ టమాటా
టమాటా కేజీ 20, బీరకాయ, ఈ ములంకాయలు అంతే
అయినా మునక్కాయలు 80 రూపాయలు కాదు.
కేజీ.
వంకాయలు 20, దొండకాయలు 20.
ఇంకా పడుతుంది ఒకటి చిన్నది చిన్నది చిన్న పడుతుంది.
మరి అమ్మ బుచ్చికన్నా బుచ్చికన్నా
నేను పుష్పాన్ని పోయి జల్లేస్తావు, పుష్పాన్ని
అదే అదే
కేజీ బాగుంది.
అయ్యో మరీ కవర్లు ఆడుతూ
బేరం అవుతుంది.
అయ్యో బాగాలేదు సౌకర్యం. చూడు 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 బాగా చూడు చూడు, నేను చూపిస్తాను చూపిస్తాను.
సూపర్ క్వాలిటీ ఇది. ఎటు తెచ్చుకో
డిస్కషన్
నాకెందుకు
దీనికి దీనికి ఏడు తేడా చెప్పు. ఇదో ఈ ఒక్క పాయ ఎగస్ట్రా అంతే, ఈ ఒక్కటి ఎగస్ట్రా.
కేజీ పావు, కేజీ పావు
ఒక్కరు సాధించాలి.
ఏం కావాలా నీకు?
అంటే యా
టమాటా ఎంతలా? ఎందుకు అరకేజీ నాకు?
కూరగాయలు
10 రూపాయలు.
పాప తింటారా?
మార్కెట్ చిల్డ్రన్ తీకండి బయట వాళ్ళ అమ్మ
బంగాళదుంపలు వేసి మాత్రం కేజీ కొంటే 4 రోజులు రావు.
మళ్ళీ ఇప్పుడు రావాలి రా, ఇప్పుడు బాధ్యత కదా, మళ్ళీ కాయలు కొనుక్కొని రావాలి.
ఇవి కొంటారండి.
మునక్కాయలు కేజీ కాయ ఎత్తుకురా.
ఎంత?
ఎందుకు మరి 20 రూపాయలు కాయ.
ఇవి
కేజీ టమాటా
ఇవి కొనేసారు,
ఇవి ఇంటికి ఇచ్చేస్తున్నా, ఇంటికి ఇచ్చేసి మళ్ళీ రావాలి పార్టీకి.
బాగా ఎంచుతున్నారండి.
టమాటా ఏమిటి మొత్తం కొద్దిగా.
మళ్ళీ
ఇది మంగళవారం కదా.
నాకు ఒక కాయ చూడండి, ఇదిగో.
ఇది మిరపకాయలు వాళ్ళరా
ఆనపకాయలండి,
బాబు మిరపకాయలు చూడు, ఫోన్ మాట్లాడటం ఆపు.
చూడండి నచ్చింది.
నా సైజ్ తీసారు అనమాట.
బ్యాలెన్స్ ఉందా మనకి?
మరి ఏది 20 పెద్దవి
ఆ బ్యాలెన్స్ మొత్తం తెలుస్తాను రోజు, అడిగి తెలుస్తాను.
అది 40 రూపాయలు.
బంగాళదుంప కావాలి
వస్తాను, ఇంకా నువ్వు కనిపిస్తున్నావు కదా, మళ్ళీ నేను ఫోన్ చేస్తాను. నువ్వు వస్తాను కదా, ఇప్పుడు వచ్చేస్తాను ఇప్పుడు.
మామూలు కనిపిస్తుంది.
కేక్ అయ్యండి మీ అమ్మగారికి వెళ్ళి ఒకసారి అడిగేసి
ఇవన్నీ చూడండి.
బంగాళదుంప
వచ్చి
బంగాళదుంపలు
ఏ పిల్ల అరుచుకున్నాను.
అడిగేసి వచ్చేయండి.
20 రూపాయలు కేజీ.
అవును, అల్లా నుంచి
నాకు క్యారెట్ కేజీ 10 రూపాయలు.
అమ్మ లెక్క నీకు
ఓనరు 500 ఇంటికి కాయగూరలు ఇచ్చి వస్తున్నాయి.
క్యారెట్ 10 రూపాయలు,
10 రూపాయలు.
ఏంటో బాల్ వచ్చి బాల్ వచ్చి
ఈ ఎండకాలం అవుతుంది.
ఇతను అయిందా? ఈ ఉల్లిపాయలు
ఉల్లిపాయలు లేదా?
ఎంత కేజీ?
30 రూపాయలు కేజీ. 40 ఎనిమిది.
వాళ్ళ అమ్మాయినా గొంతు నొప్పి పడుతుంది. ఈ బండికి వెళ్ళి నుంచి
1 రూపాయలు కొంటారండి.
30 రూపాయలు కేజీ. అమ్మ మరి
పని పని సర్లే సర్లే అయిపోయింది పని.
వాళ్ళే నాన్న ఇప్పుడు ఎందుకు
వీడియో చేసుకుని
పచ్చిమిరపకాయలు
ఆల్రెడీ ఉల్లిపాయలు బంగాళదుంపలు అయితే కొనేసాం ప్లాస్టిక్.
బంగాళదుంపలు
అది రేట్లు ఇలాగ తక్కువ తక్కువ రేట్లు బాగానే ఉన్నాయండి ఇక్కడ రేట్లు.
లేరండి అక్కడ సంత అసలు లేదు,
సంత లేదటండి.
అసలు లేదు,
పూర్వం ఉండేదా ముందు?
ముందు సూపర్ సంత
మొత్తం సంతలేదు మొత్తం.
ఇదంతా సంతే, కానీ ఎవ్వరు లేదు చూడండి, ఖాళీ అయిపోయింది, నిర్మానుష్యంగా ఉంది.
ఎంత వేసేలేండి, ఎంత చిరాకు ఉంది నాకు.
ఈ సంత అటండి, ఈ సంత కూడా ఇప్పుడు అవ్వట్లేదండి.
బాగాలేవు కానీ
ఇది బాగుండేదా?
బాగున్నాయి.
అంతేలే.
Super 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 quality.
మరి నీకు మరి ఉల్లిపాయలు కేజీ
వంకాయలు ఇంటికి తింటాను,
వంకాయలు 20 రూపాయలు కేజీ
ఇదిగోండి
ఇంటికి తింటాను.
20 రూపాయలు కేజీ.
ఇక్కడ వస్తువులు కొంటానండి.
కేజీ వంకాయలు దొండకాయలు 20 రూపాయలు కేజీ అయిరా.
చూడండి, అదే కేజీకి ఎక్కువే ఇస్తున్నారండి.
ఆ బాబు తిన్న అంటున్నాడు.
కాదు, నీ తినేస్తాను నా తిన్నా
అవును
కొలేసలే
సరే,
అయిరా వంకాయలు కేజీ అయిరా.
వెళ్ళిపోతాను.
అది ఇప్పుడు ఒక్కలే వచ్చారనమాట, ఒక్కలే వచ్చారు, ఇప్పుడు ఎవరు రావట్లేదు, రారు.
ఎండలేరు అయిరా అవును. ఇదేం సెలవు అండి. మరి గంట పోతే తొమ్మిది చుట్టు పని పారాడు మీకు ఏమంటాం తిరుసువారు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సిక్స్ వన్ నుంచి వచ్చారా? ప్రతి వారం వస్తారా? ప్రతి వారం వస్తారటండి ఇక్కడికి.
ఏమి గారు
ఇవే ఉన్నాయండి.
ఇన్నాళ్ళు సవరోలు దిగేవాళ్ళు, మరి రేపటి బేరం మాకు పూర్తి పడిపోయింది.
ఒకరు మన చేతులు
ఇప్పుడు బట్టలు కూడా పట్టేస్తారు.
వచ్చేవాళ్ళట ఇంతకుముందు బాగానే సేల్ ఉండేది, ఇప్పుడు వాళ్ళు
ఏమి రావడం మరి
అదే వస్తాను బాబు.
రావట్లేదటండి. ఇదండి ఇదంతా ఏ బేరం లేదు.
ఏ బేరం అవడం లేదు. వంకాయ పొద్దులు కూకుంటే 2000 అవదు.
రేట్ లేదండి కొంత
అస్సలు లేదు, 1000 రూపాయలు అమ్మలేదండి.
ఇక్కడ సేలు ఉండదని ఈయన చెప్తున్నారండి. పూర్వం బాగానే ఉండేది కానీ ఇప్పుడు మరి సేల్ లేవని అంటే ఎవరు రారు, కొనడం లేదు. గిరిజనులు
ఇది నాన్న, 50, 50, అది 40, 70, 70 ఉందిరా. అమ్మా, 20.
20 అంతేలే,
పూర్వంకి ఇప్పుడు బాగా తగ్గిపోయింది. అది రేట్లు వేస్తున్నారు, క్యాలిక్యులేషన్ చేస్తున్నారు.
బెండకాయలు 20. అది 20 లేదు, దుంపలు 20.
దుంపలు 20. 10, 10. ఉల్లిపాయ చూసుకో కావాలంటే.
టమాటా 20.
టమాటా 20.
మళ్ళా చూడమ్మా, 1, 2, 3, 4, 5, 6, 7.
ఏంటి? అబ్బా.
అరే, రే, ఉల్లిపాయలు ఇచ్చా, వేయరా.
సరే అయితే.
30 రూపాయలు కేజీ అడిగాను, 30 రూపాయలు కేజీ.
గురుగారు.